Hi, hello viewers, welcome to sanvisritours and Travels. అయితే ప్రస్తుతానికి మన తెలంగాణలో పల్లెటూర్లలో పండగ వాతావరణం నెలకొల్పబోతుంది. ఎందుకంటే ఎలక్షన్లు వస్తున్నాయి కదా, సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి. ఇక ప్రతి ఒక్క ఊర్లో పండగనే 10 రోజులు. కాకపోతే నేను ఇప్పుడు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే ఒక రెండే రెండు ముఖాలు చెప్తా. ఓటు అనేది ఎంత వాల్యూ అనేది దాని గురించి నేను చెప్పాలని నేను మీ ముందుకు వస్తాను. మనకున్న ఓటు దానికి ఎంత పవర్ ఉంటుంది, ఎంత వాల్యూ ఉంటుంది, దాన్ని మనం ఎట్లా వినియోగించుకుంటున్నామో చాలామంది తెలియక ఎవరికి పడితే వాళ్ళకి ఓట్లేసి వాళ్ళకున్న ఒక చేతిలో ఒక బ్రహ్మాయుధాన్ని దాన్ని వృధాగా పారేసుకుంటారు. అట్లా కాదండి, నువ్వు వేసే ఓటుకు ఎంత వాల్యూ, ఎంత పవర్ ఉంటుందంటే మీ ఏరియాలో, మీ గల్లీలో, మీ ఊర్లో ఎవరైతే సర్పంచ్ ఉన్నారో అతను మీ గల్లీకి రావాలంటే ఉత్సవడాలి. మనకి ఏమడాలి, ఉత్సవడాలి వాడి గల్లీలోకి రావాలంటే. ఎందుకంటే ఎప్పుడు డబ్బు కాశపడదండి, న్యాయంగా మనం ఓటేయాలి, ధర్మంగా ఉండాలి. మన గల్లీకి వస్తుందంటే అరే ఈ గల్లీ వాళ్ళు ప్రశ్నిస్తారు, వీళ్ళు కొట్లాడతారు, వీళ్ళు నిలదీస్తారు నన్ను, వీళ్ళకి ఇచ్చిన హామీలు ఎటువైనాయి, మన గ్రామ అభివృద్ధి ఎట్లా ఉంది, నేను ఏం పనులు చేసినా ఏం చేయలేదు అనేది అతనికి ఇక్కడ ఉండాలి. గల్లీకి రావాలంటేనే భయపడాలి. అట్లా ఉండాలంటే మనం ఏం చేయాలి, మనకున్న ఓటుని ఎట్లా అంటే ఒక బ్రహ్మాయుధం మన చేతిలో, మన ఊరు బాగుపడాలన్నా మనం బాగుపడాలన్నా దాన్ని మనం సరిగ్గా వినియోగించుకొని, ధనం చూసి కాదండి గుణం ఉన్నోనికి ఓటేయాలి మనం. డబ్బుదే ఉంది ఇవాళ ఇస్తాడు, రేపు అయ్యా నాకు ఈ పని కావాలి ఆ పని కావాలని పోయినామనుకో, సరే చేసత్తి అంటాడు, మళ్ళీ జరపత కనిపించాడు. నువ్వు మళ్ళీ మళ్ళీ గట్టి తీసుకుంటే డబ్బులు తీసుకోలేదా అన్న అంత దూరం వస్తుంది మాట. అట్లా రాకుండా మనం వెళ్తున్నామంటే అయ్యో పలానా వాడు వస్తుండ్రా, పలానా గల్లీ వాళ్ళు వస్తుండ్రా, వాళ్ళు వచ్చినంటే మనం నిలదీస్తాడు, క్వశ్చన్ చేస్తారా అని ఇట్లా చెమటలు గారాలు ఎత్తున్న దానికి. అట్లా కావాలంటే మనకున్న ఓటుని సరిగ్గా వినియోగించుకోవాలి. సో నేనేం చెప్తున్నా అంటే ఎవడు ఏ ఊర్లో అయినా ప్రతి ఒక్క విలేజ్లో డబ్బుకి ఎవరు లొంగకండి, డబ్బుకి అమ్ముడుపోకండి, ధనం చూడకండి, గుణం చూడండి. గుణం చూసి మంచి వ్యక్తిని మీ గ్రామ సర్పంచ్గా ఎన్నుకోండి. మనం నిలదీసే హక్కు ఆ సర్పంచ్ని మనం అందరం ఓటేసి ఎట్లయితే గెలిపిస్తామో అదే మనం అందరం తలుచుకుంటే వానికి అదే దించవచ్చు కూడా, ఆ సర్పంచ్ పదవి నుంచి కూడా తొలగించు, అంత పవర్ మనకు ఉంటుంది. సో డబ్బుకు మనం అమ్ముడు పోయినాం అనుకో, ఇవన్నీ మన చేతిలో ఏముండవు. మన ఊరు బాగుపడాలన్నా మనం బాగుపడాలన్నా మనకు ఒక సర్పంచ్ అంటాడు, ఒక వెన్నుముక లాంటాడు, ఒక గ్రామానికి బొడ్రాయి లాంటి సర్పంచ్ అంటాడు. అట్లాంటి వాడిని మనం ఎట్లాంటి వ్యక్తిని ఎన్నుకుంటున్నాం అనేది దాని మీద వాడి మన ఊరు డెవలప్మెంట్ కానీ ఊరు చరిత్ర కానీ ఆధారపడి ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి ఏం చెప్తా అంటే ఓటుని సరిగ్గా వినియోగించుకోండి. ఒకటే డైలాగ్ <laughs> నేను చెప్తున్నా కదా, ధనం చూసి కాదు గుణం చూసి ఓటేయండి. జై శ్రీరామ్.